ఓం శ్రీ గురువే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం సర్వమంగళాయ నమః. ఈరోజు మొదటి కుజులో రేఖలు ఏ విధంగా ఉంటాయి? ఇది మొదటి కుజ. మొదటి కుజ అనేది ఈ మధ్య భాగం అంతా మొదటి కుజే. ఈ మొదటి కుజలో రేఖలు ఏ విధంగా ఉంటే మంచిది? ఇప్పుడు ఈ మొదటి కుజలో ఇది చంద్రస్థానం, ఇది బుధస్థానం, ఇది చంద్రస్థానం, ఈ మధ్యదంతా ఇది చంద్రస్థానం, ఇది కుజస్థానం, ఇది ఒకటో కుజ, ఇది ఒకటో కుజ, ఇది ఇక్కడ వచ్చేసి రెండో కుజ, ఇది వచ్చేసి రెండో కుజ, ఇది మధ్య కుజ, ఈ మధ్య భాగం అంతా మధ్య కుజ. ఇది ఇట్లా పోతా ఉంటే ఇదంతా కుజ స్థానం. ఈ ఒకటో కుజలో ఒక నిలువు రేఖ విధంగా ఉంది అనుకోండి, చూపుడు వేలు కింద, బుధస్థానం కింద, చంద్రస్థానం పైన, ఈ విధంగా మొదటి కుజలో ఒక రేఖ నిలువు ఉంటే వారికి ఏ కార్యమైనా సాధించుకుందరు, ధైర్యంతో ఏ కార్యాన్నైనా సాధించుకుందరు. అదే రెండు నిలువు రేఖలు ఉన్నాయి అనుకో, ఒకటి ఉంటే ఏ కార్యాన్నైనా ధైర్యంగా సాధించుకుంటారు. రెండు నిలువు రేఖలు ఉన్నాయి అనుకో, జీవితంలో ఇబ్బందులు తొలగును. ఈ కుజబిట్లో ఈ కుజ గుర్తుపెట్టుకోండి, మధ్య భాగంలో ఈ ఎదురుగా ఉండేది రెండో మొదటి కుజ. ఇక్కడ రెండు నిలువు రేఖలు ఉంటే జీవితంలో ఇబ్బందులు తొలగిపోవును. అదేవిధంగా కేసుల్లో గెలుపు ఉండును. అదేవిధంగా రాజకీయాల్లో ప్రతిభ, మూడు ఫలితాలు. రాజకీయాల్లో ప్రతిభ ఉంటుంది, కోర్టు కేసుల్లో గెలుపు ఉంటుంది, అదేవిధంగా జీవితంలో ఇబ్బందులు తొలగిపోతాయి. మూడు ఫలితాలు ఉంటాయి రెండు నిలువు రేఖలు ఉంటాయి. ఒక నిలువు రేఖ ఉంటేనేమో ఏ కార్యాన్నైనా ధైర్య సాహసాలతో సాధించుకుందరు. అదేవిధంగా ఎప్పుడో అడ్డు రేఖలు అనేవి మంచిది కాదు. అదేవిధంగా అడ్డు రేఖలు అనేవి మంచిది కాదు. అడ్డు రేఖలు వచ్చి ఏదో ఒక ధనరేఖను కానీ సూర్యరేఖను కానీ తాకితే మంచిది కాదు, ఫలితాలు రివర్స్ అయిపోతాయి. అదేవిధంగా చూడండి, ఈ యొక్క స్థానాల్లో గుర్తుపెట్టుకోండి, ఒకటో రేఖ రెండో రేఖ ఉంటే మంచిది. గుర్తులు చూద్దాం. చతురస్రం ఉండిందనుకో, ఈ యొక్క ఈ బిట్టులో కానీ చతురస్రం ఉంటే, మిగతా చోట చతురస్రం ఉంటే రక్షణ అని చెప్పాం కదా. ఈ బిట్టులో కానీ ఒకటో కుజలో కానీ చతురస్రం ఈ విధంగా కానీ ఉంటే, ఒకటో కుజలో చతురస్రం గుర్తు ఎవరికైతే ఉంటుందో దౌర్జన్యం విపరీతంగా చేదురు. ఒకటో కుజలో గుర్తుపెట్టుకోండి, ఈ శాస్త్రాన్ని ఎందుకు చెప్తున్నా అంటే నిరంతరము మోసం చేసి అబద్ధ కబ్జాలాడి ఎవరు నిరూపించుకుంటూ నిరంతర ప్రక్రియగా మోసాలు చేసే వాళ్ళు గమనించాలంటే మనము ముందుగా ఈ మొదటి కుజలో చతురస్రం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా క్రూరుడే, మోసం చేసే వ్యక్తి. అందుకని hastharekha jyothishyamని చాలా చాలా మంది అవాయిడ్ చేసేది కారణం ఏంటంటే వాళ్ళ లోపల మనసులో ఉన్నటువంటి మోసగారితనము బయటకు వస్తుందని ఈ శాస్త్రాన్ని అవాయిడ్ చేస్తున్నారు. కాబట్టి మనం ఆ శాస్త్రాన్ని ఎవరు ఏ విధంగా అవాయిడ్ చేసుకున్నా మనం జాగ్రత్త పడడానికి ఈ యొక్క hastharekha శాస్త్రం ఎవరికోళ్ళు ఉపయోగించుకుంటే మంచిది. చతురస్రం ఉంటే ఆస్తి కోసం కూడా ఇంట్లో తగాదాలు ఉంటాయి, ఒక్కొక్కసారి జైలు జీవితం ఉంటుంది, దౌర్జన్యం చేసే దౌర్జన్యాలు పెరిగిపోతాయి వాళ్ళకి. ఏదో విధంగా మోసాలు చేయడం, ఇతన్ని ఎత్తినేయడం, ఆ విధంగా దౌర్జన్యాలు పెరిగిపోతాయి. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి చతురస్రములు ఉంటే ఆ విధమైన లక్షణాలు ఉంటాయి. దౌర్జన్యం చేయటం, అదేవిధంగా కుటుంబంలో కూడా ఆస్తి కోసం అంటే ఎక్కువ వాటా కోసం తగాదాలు పెరగడం, ఒక్కొక్కసారి జైలు ప్రాప్తి కూడా వస్తుంది. అలా కాకుండా ఇది కొంచెం డౌన్లో ఉందనుకోండి, ఈ కుజస్థానము కొంచెం డౌన్లో ఉంటే పల్లంగా ఉందనుకోండి, మరీ డౌన్ కాదు పల్లంగా ఉంటే వాళ్ళు వచ్చేటువంటి అపాయాల నుండి రక్షణ పొందుదురు. అదేవిధంగా త్రిభుజం ఉండింది అనుకోండి, ఇప్పుడు ఇది ఒకటో కుజ గురించి, ఒకటో కుజ వల్ల లాభాలు, ఒకటో కుజ వల్ల లాభాలు ఇది. అదేవిధంగా త్రిభుజం ఉండింది అనుకోండి, ఇక్కడ త్రిభుజం ఉండింది అనుకోండి, ఒకటో కుజలో త్రిభుజం ఉంది అనుకోండి, మంచి ఆస్తిని తన తెలివితేటలతో సంపాదిస్తారు. తన తెలివితేటలతో ఆస్తిని, మంచి ఆస్తిని సంపాదిస్తారు. యుద్ధాల్లో మాత్రం దెబ్బలాటల్లో, ఆటల్లో నిపుణత ఉండను. ఆటల్లో నిపుణత త్రిభుజం ఎవరికైతే ఉంటుందో ఈ భాగంలో, ఈ మధ్య భాగం గుర్తుకోండి, మధ్య భాగం నుంచి ఎడం పక్క ఉండేది ఒకటో కుజ, చేతికి ఎడం పక్క ఉంటుంది. మనం ఇలా చూస్తే ఎడం పక్క ఉండే త్రిభుజం. ఆటల్లో నిపుణత్వం ఉంటుంది, మంచి ఆస్తిని సంపాదించుకుంటారు. అదేవిధంగా అంటే తమకున్నటువంటి తెలివితేటలు, తమ తెలివితేటలు ఉపయోగించి ఆస్తిని సంపాదించుకునే వాళ్ళకి అక్కడ త్రిభుజం ఉంటుంది.
అదేవిధంగా త్రిశూలం ఉండింది అనుకోండి, ఇక్కడ ఒకటో కుజ, ఇది ఒకటో కుజ గుర్తుపెట్టుకోండి, ఇది ఒకటో కుజ. ఈ మధ్య భాగాన్ని బేస్ చేసుకొని ఇలా చూసుకుంటే ఎడం పక్క ఉండదు. త్రిశూలం ఉండింది అనుకోండి, ఇక్కడ ఒకటో కుజలో ఎవరికైతే త్రిశూలం ఉంటుందో వాళ్ళు మంచి కొరకు తెగింపు చేస్తారు. అడ్డగీతలు ఉంటే చెడు కోసం తెగింపు చేస్తారు. అదేవిధంగా ఈ విధంగా త్రిశూలం మొదటి కుజలో ఉంటే, ఇదే ఒకటో కుజ గుర్తుపెట్టుకోండి, ఒకటో కుజ ఉంటే వాళ్ళు మంచి కోసం తెగిస్తారు. ధైర్యంతో కూడినటువంటి మనసు కూడా ఉంటుంది, మంచి నడత ఉంటుంది, భక్తి ఉంటుంది. కాబట్టి మత విషయంలో కూడా భక్తి భావాలు ఉంటాయి. ఈ విధంగా అడ్డగీతలు అంటే మత విషయంలో భక్తి ఉండదు, దేవుడి మీద నమ్మకం ఉండదు. కాబట్టి ఈ త్రిశూలం అనేది భక్తి విషయం, మంచి మత విషయంలో భక్తి ఉంటుంది. అదేవిధంగా ఇంతకుముందు చెప్పాను, మామూలుగా ఎలాంటి సింబల్స్ కానీ ఉంటే సున్నా గుర్తులు ఉంటే కంటి విషయంలో జాగ్రత్త పడండి. ఎక్కడున్నా సరే మొదటి పూజనే కాకుండా ఎక్కడున్నా జాగ్రత్త పడండి. అదేవిధంగా పుట్టుమచ్చలు ఉండడం కానీ, అదేవిధంగా చంద్రవంకలు ఉండడం కానీ, పుట్టుమచ్చలు ఉండడం కానీ, సున్నాలు ఉండడం కానీ ఏ స్థానంలో కూడా మంచిది కాదు. మానసిక వేదన ఉంటుంది, క్రోధం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ చెడువే. ఇక్కడ చతురస్రం ఉంటే మిగతా చోట చతురస్రం అంటే రక్షణ, ఒకటో రోజులో చతురస్రం అంటే మంచిది కాదు. ఇప్పుడు కూడా ఆస్తి కోసం, సంపద కోసం, ధనం కోసం ఎప్పుడు కొట్లాట్లు, జైలుకు పోతారు. అదేవిధంగా ఇంకో చతురంగ పాలి కూడా ఈ విధంగా గుర్తులు కూడా ఉంటే మంచిది కాదు. కాబట్టి ఈ విధంగా చతురంగ పాలి ఉన్నా కూడా మంచిది కాదు. అదేవిధంగా ఈ విధంగా ఈ రేఖలు అనేటువంటివి కిందకి దిగి ఉంటే స్త్రీలకు ఈ యొక్క చతురంగ పాలులు స్త్రీలకు ఉంటే అండకోశ వ్యాధులు, గర్భాశయ వ్యాధులు ఉంటాయి. కాబట్టి ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, share చేయండి, subscribe.